Friends, welcome to my channel. పదహారు రోజుల పండక్కి మౌనికని తీసుకువచ్చిన సంజయ్ని చంప పగలగొట్టి అందరికీ కూడా ఊహించని షాక్ ఇచ్చిన శృతి. నిజంగానే శృతి సంజయ్ చంప పగలగొట్టిందా? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మీనా గొడవ జరిగిన తర్వాత తను అసలు ఇంట్లో పని చేయడమే మానేస్తుంది. అప్పుడు ఇక మీనా దగ్గరికి వచ్చి ప్రభావతి అంటూ ఉంటుంది, ఏంటి ఇంట్లో ఏ పని చేయకుండా అలాగా ఖాళీగా కూర్చున్నావు, పనంతా ఎవరు చేస్తారు అని అడుగుతూ ఉంటుంది. కోడళ్ళిద్దరూ కూడా కోటీశ్వర్ల ఇంటి నుంచి వచ్చారు, మరి ఆ కోడలతో పాటే నేను సమానంగా తీసుకురావాలని అన్నారు కదా, మరి నాతో పాటే వాళ్ళు కూడా సమానంగా పని చేయాలి. నేను ఇంటి కోడల్ని, వాళ్ళు ఆ ఇంటి కోడల్ని, నేనైతే చెయ్యను అని కరాఖండిగా చెప్పేస్తుంది మీనా. అది విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. మీనా అన్న దాంట్లో తప్పేముంది, అలాగే చెయ్యి అని అంటూ ఉంటాడు సత్యం కూడా. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇప్పుడు ఈ పనంతా నేనే చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో మీనాక్షి అయితే ఇంటికి వస్తుంది ప్రభావతి దగ్గరికి. ఇక మీనాక్షి వచ్చి అంటూ ఉంటుంది, ఏంటొదినా పదహారు రోజుల పండక్కి మౌనిక వాళ్ళని పిలుస్తున్నారా అని అడుగుతూ ఉంటుంది. అయ్యో వదినా, నువ్వు వచ్చి గుర్తు చేసే వరకు అసలు ఆ విషయమే నాకు గుర్తులేదు. ఏవండి, ఇప్పుడే మౌనికకి ఫోన్ చేసి నేను పదహారు రోజుల పండక్కి ఇక్కడేకే రమ్మని చెప్తాను, పెళ్ళైన తర్వాత మౌనిక కూడా ఇక్కడికి రాలేదు కదా అని అంటూ ఉంటుంది. సత్యంతో ప్రభావతి ఫోన్ చెయ్యి మౌనికకి, ఇక్కడే జరిపిద్దాము అని సత్యం కూడా అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా ప్రభావతి అయితే ఇక మౌనికకి ఫోన్ చేస్తూ ఉంటుంది. పదహారు రోజుల పండక్కి రమ్మని చెప్పి ప్రభావతి అయితే ఇక మౌనికకి ఫోన్ చేస్తుంది. మౌనికకి ఫోన్ చేసి ప్రభావతి అంటూ ఉంటుంది, అమ్మ మౌనిక, మీ పదహారు రోజుల పండుగని ఇక్కడే చెయ్యాలనుకుంటున్నాను. నువ్వు అల్లుడు గారు, మీ అత్తయ్య మామయ్య అందరూ కూడా తప్పకుండా రావాలి అని అంటూ ఉంటుంది. అప్పుడే మౌనిక అయితే వద్దమ్మా, నేను అక్కడికి రాను, నేను అక్కడ ఉండలేను అని మౌనిక అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విని అప్పుడే ఇక సత్యమైతే అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, ఒక్కసారి అల్లుడు గారికి ఫోన్ ఇవ్వు అని అంటూ ఉంటాడు సత్యం. ఆయన లేరు నాన్న, ఆయన బయటికి వెళ్లారు అని అంటూ ఉంటుంది మౌనిక. అప్పుడే ఇక మౌనిక అన్న మాటకి సత్యం అయితే అల్లుడు గారు లేరా అని అంటూ ఉండగా ఇంతలో సంజయ్ వచ్చి మౌనిక దగ్గర ఫోన్ అయితే తీసుకుంటాడు. ఇక తీసుకొని మౌనికతో అంటూ ఉంటాడు, ఏంటి మౌనిక, నేను ఇప్పుడే కదా వచ్చాను, లేనని ఎందుకు చెప్తున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడు ఇక మౌనిక అయితే అది మిమ్మల్ని చూసుకోలేదు నేను అని ఏదో ఒకటి సరిపెట్టేసి చెప్పేస్తుంది సత్యానికి. ఇక అప్పుడే ఇక సత్యమైతే ఇక అంటూ ఉంటాడు. ఇక సత్యం ఏమంటాడు అంటే సత్యం ఒకే మాట అంటాడు, అసలు ఏం జరుగుతుందమ్మా, ఎందుకు నువ్వు అలా చెప్పావు అని అడుగుతూ ఉంటాడు. నేను చూసుకోలేదు నాన్న, సరే ఆయన మాట్లాడతారు అని ఇచ్చేస్తుంది ఫోను. అప్పుడే ఇక మాట్లాడతారు అని చెప్పంగానే ఇక సంజయ్ తీసుకొని మీరు పిలిస్తే మేము రాకుండా ఉంటాము మావయ్య, తప్పకుండా వస్తాము అని సంజయ్ అంటాడు. ఇక ఆ మాటకి షాక్ అయిపోతూ ఉంటుంది మౌనిక. మళ్ళీ ఏం ప్లాన్ చేశారో అందుకే ఇలా చెప్తున్నారు అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సంజయ్ ఫోన్ పెట్టేస్తాడు. పదహారు పండ రోజుల పండక్కి మీ ఇంటికి వెళ్తున్నాం, ఖచ్చితంగా వెళ్తున్నాం అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సత్యం, ప్రభావతి ఇద్దరు కూడా వాళ్ళు కోటీశ్వర్లు, వాళ్ళకి తగిన ఏర్పాట్లు మనం తప్పకుండా చెయ్యాలి అని అంటూ ఉంటారు. ఇక అది విని ఒక్కసారి అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. సంజయ్ ఇంటికి వస్తున్నాడని తెలుసుకొని శృతి అయితే, రవి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను రవి అని అంటూ ఉంటుంది శృతి. ఏమైంది శృతి, ఎందుకు మీ అమ్మగారింటికి వెళ్తానంటున్నావు అని అంటూ ఉంటాడు రవి అయితే. ఏం లేదు రవి, నాకు చాలా భయమేస్తుంది ఆ సంజయ్ ఇక్కడికి వస్తున్నాడంటే అని అనగానే, ఇప్పుడు సంజయ్ ఈ ఇంటి అల్లుడు కాబట్టి నువ్వేమీ భయపడాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటాయి. అప్పుడే ఇక సరే అయితే తప్పకుండా వస్తాము అని చెప్పి నువ్వేమీ వెళ్లాల్సిన అవసరం లేదంటే నేను ఇక్కడే ఉంటానని శృతి అయితే చెప్తుంది. ఇక అప్పుడే అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇంతలో మౌనిక అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూనే ఉంటుంది, అసలు ఎందుకు సంజయ్ ఇలాగా వస్తానని ఒప్పుకున్నాడో, మళ్ళీ అక్కడ ఏదైనా గొడవ చేస్తాడా అని తనకి అనుమానమైతే వస్తుంది. ఇక అనుమానం వచ్చిన తర్వాత అప్పుడే ఇక నీలకంఠంతో సంజయ్ ఇలా అంటూ ఉంటాడు. నీలకంఠంతో అంటూ ఉంటాడు సంజయ్, నేను ఆ ఇంటికి వెళ్తుంది అక్కడ వాళ్ళందరినీ కూడా అవమానించడానికి. ఆ రవి శృతి కూడా ఆ ఇంట్లోనే ఉన్నారు, అక్కడికి వెళ్ళి ఆ ఇంట్లో రణరంగం సృష్టిస్తాను అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడు ఇక మౌనిక అయితే అదంతా విని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈయన ఇలా మాట్లాడుతున్నారు, అక్కడికి వెళ్ళాక ఏం గొడవ చేస్తారో ఏంటో అని తను భయపడిపోతూ ఉంటుంది. సంజయ్ మౌనిక ఇద్దరు కూడా ఇక బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక ఇంట్లో అంతా కూడా సిద్ధం చేస్తూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక హడావుడి చేస్తూ ఉంటుంది. మీనాని వాళ్ళు వెళ్ళిపోయే వరకైనా నువ్వు వంట చేయాలి అని చెప్తూ ఉంటుంది. మీకోసం కాదు, నేను మౌనిక కోసం నేను పని చేస్తాను అని అంటూ ఉంటుంది మీనా. తర్వాత బాలుతో సంజయ్ వచ్చాక నువ్వు అతన్ని ఏమి అనడానికి లేదు, గొడవ పెట్టుకోవడానికి వీల్లేదు. ఒకవేళ గొడవ పెట్టుకుంటే నేను చచ్చినంత ఒట్టే అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే సత్యం కూడా, అవునరా బాలు, నువ్వు సంజయ్ని ఏమీ అనడానికి లేదు. సంజయ్ని నువ్వేమన్నా అంటే మౌనిక బాధపడుతుంది, అది గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటాడు సత్యం. నాన్న, మౌనిక సంతోషంగా ఉందంటే నేనెందుకు అతన్ని కొడతాను నానా, తిడతాను, నాకు అంత అవసరం ఏముంది? మౌనిక సంతోషంగా లేనంతసేపు నేను మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. అది ఆనందంగా ఉంటే సరే సరే, లేకపోతే అన్నయ్య ఏంటో నేను చూపిస్తాను అని అంటూ ఉంటాడు బాలు. తర్వాత ఇక సంజయ్ మౌనిక అయితే ఇంటికి వస్తారు. సంజయ్ మౌనిక ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక మీనా అయితే వాళ్ళకి హారతి ఇస్తూ ఉంటుంది. మీనాని చూసి సంజయ్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఆ రోజు నన్ను అందరి ముందు రాళ్ళు తీసుకొని కొడతావు కదా, మీ అందరికీ కూడా నేను టార్చర్ చూపిస్తాను అని అంటూ ఉంటాడు సంజయ్. ఇక సంజయ్ లోపలికి వస్తాడు. లోపలికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక శృతి అయితే ఇక తన గదిలోకి వెళ్ళిపోతుంది. శృతి గదిలోకి వెళ్ళిపోవడం చూసి ఈ శృతికి పొగరు మాత్రం ఏమాత్రం తగ్గలేదు అని అనుకుంటూ ఉంటాడు. కొంచెం సేపు అయ్యాక ఎవరు లేని సమయం చూసి శృతి దగ్గరికి వెళ్తాడు సంజయ్. ఇక శృతి దగ్గరికి వెళ్ళి, హాయ్ శృతి, ఎలా ఉన్నావో? మనం ఇలాగ బంధువులం అవుతామని అస్సలు కూడా నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక శృతి అయితే, అసలు నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యమేస్తుంది, బయటికి పోరా అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక సంజయ్ అయితే, కూల్ కూలు, ఎందుకు అలా అరుచుకుంటున్నావో, వెళ్తానులే బయటికి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక బయటికి వచ్చి, మౌనిక మౌనిక మనం వెంటనే ఇంటికి వెళ్ళిపోదాం పదా అని అంటూ ఉంటాడు సంజయ్. ఏమైంది బాబు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అసలు ఇప్పుడు నాకు శృతి ఏమవుతుంది, చెల్లెలవుతుంది. అలాంటి శృతి నాతో ఎలా మాట్లాడిందో మీకు తెలుసా? ఇప్పుడు నేను నిన్ను పెళ్లి ఎందుకు చేసుకోలేదా అని నేను బాధపడుతున్నాను సంజయ్. ఇలాంటి పేద ఇంట్లో నేను ఎన్నో బాధలు పడుతున్నాను, ఎన్నో కష్టాలు పడుతున్నాను. అదే నిన్ను చేసుకొనుంటే నేను కూడా కోటీశ్వరాలుగా దర్జాగా బ్రతికేదాన్ని. నేను కోటీశ్వరాలైతే సరిపోయేది కాదు కదా. అలాగే నా భర్త కూడా కోటీశ్వరుడు అయి ఉంటేనే నాకు సంతోషమైన హ్యాపీ అయిన జీవితం ఉండేది అని చెప్పి అలా మాట్లాడుతుంది. అసలు అలా మాట్లాడుతుంటే నాకు ఏదోలా అనిపించిందంటే అని సంజయ్ అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, అసలు నేను అన్నదేంటి, నువ్వు ఇక్కడ చెప్తుందేంటి అని సంజయ్ చంప పగలగొడుతుంది శృతి అయితే. ఇప్పటికీ కూడా నేను ఒకే ఒక్క మాట అంటాను, మౌనికని నీ వెనకాల ఉన్న ఆస్తిని చూసి ఆంటీ నీకిచ్చి పెళ్లి చేశారు, కానీ నువ్వు దుర్మార్గుడివి, నీ మనసు ఇప్పటికి కూడా మారలేదు. ఏంటి మౌనిక, వీడితో నువ్వు సంతోషంగా ఉంటున్నావా? లేకపోతే మీ అమ్మ వాళ్ళు బాధపడుతున్నారని నీ కష్టాలన్నీ దిగమింగుకొని ఇక్కడ నవ్వుతూ నటిస్తున్నావా అని శృతి అయితే అడుగుతూ ఉంటుంది. ఇక శృతి మాటలు విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్.